పోలీసులను ఆశ్రయించిన ప్రేమ జంట రక్షణ కల్పించాలని నర్సీపట్నం సిఐకు వినతి. వివాహం చేసుకున్నందుకు తమపై దాడి చేశారని ఆరోపణ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రేమ వివాహం చేసుకున్న తమకు రక్షణ కల్పించాల్సిందిగా కీర్తన చంద్రశేఖర్ అనే జంట నర్సీపట్నం సిఐ కాంత్ కుమార్ను కోరారు.
సార్, ఏంటంటే ప్రాబ్లమ్, మా లవ్ మ్యారేజ్ చేసుకున్నాము, యాక్సెప్ట్ చేయట్లేదు సార్. పోనీ మా మట్టి మమ్మల్ని వదిలేయండి, తను చూసుకుంటాడంటే వినట్లేదు సార్. మీరు వచ్చి అంటే నా పరువు పోతుంది, నన్ను తీసుకెళ్ళిపోతాను అనేసి తిని చంపేస్తాను, ఇన్ని రోజులు నా పరువు తీస్తూ తిని చంపేస్తానని తిరుగుతున్నారు సార్. వైజాగ్ వెళ్ళినా కూడా అలాగే తిరుగుతున్నారు. పోనీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోతామా అనేసి అంటే అలా తిరిగితే ఎలా వెళ్తాం సార్? ఇప్పుడు నేను పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోతానన్నా తిని చంపేస్తాను అంటున్నారు సార్.
ఎవరు చంపేస్తాను?
మా ఫాదర్ డైరెక్ట్ అంటే బయట ఉన్న రూమ్లో ఉన్నప్పుడు చంపేస్తానని బెదిరిస్తున్నారు. పోలీసుల దగ్గరకు వచ్చినప్పుడు మా వైఫ్ ప్యారలైజ్డ్ అయిపోయింది, నేను సెలైన్స్ ఎక్కించుకున్నానని చెప్తున్నారు. ప్యారలైజ్ అయిపోయిన పర్సన్ ఎవరైనా రాగలరా సార్? లాస్ట్ టైం అలానే చెప్పారు స్టేషన్లో, ప్యారలైజ్డ్ అయిపోయింది, నీకు జాలి లేదా ఇది లేదా అని అన్నారు. గంట తర్వాత మా మమ్మీ స్టేషన్కి వచ్చింది సార్. ఎవరైనా రాగలరా సార్ ప్యారలైజ్ అయిపోయిన వాళ్ళు? అది చేస్తున్నారు సార్. ఎక్కడికి వెళ్తున్నా అలాగే చేస్తున్నారు. కొంత పేరెంట్స్ సపోర్ట్ తీసుకుందామంటే వాళ్ళు ఇస్తారు, కానీ ఇలాగా ఫ్యామిలీ థ్రెడ్ ఉంచుకొని ఎలా ఇస్తారు సార్? చంపేస్తాను పొడి చేస్తాను అంటుంటే అలా చేస్తున్నారు సార్.
మీరు మ్యారేజ్ ఎక్కడ చేసుకున్నారు?
మేము మా ఫాదర్ ఒకరు, ఇంకా మా ఫాదర్లో ఫ్రెండ్ బిల్డర్ అతను మా మామయ్య, ఇంకా వీళ్ళ రిలేటివ్ ఎవరు అని అంటున్నారు.
ఒక అతను బాటిల్ నాయన అన్నాం కదా సార్, అతను ఒకడు.
అతను రౌడీ అంట, నాకు తెలీదు. అతను ఒకరు ఉన్నారు. ఇంకా బయట మనుషుల్ని చూస్తే ఇంకా పోలీసులు ఒకరు ఉన్నారు సార్, శివ అని. లీగల్గా మొత్తం అయిపోయినా, పోలీస్ స్టేషన్లో అన్నీ అయిపోయినా బయటకు వచ్చినాక ఆయన సపోర్ట్ ఇస్తున్నారు.
లాస్ట్ లాస్ట్ టైం
లొకేషన్ ట్రేస్ చేసి ఇక్కడ ఉన్నారు, మీరు వెళ్ళి చూడండి అని చెప్పి. కమిషనర్ ఆఫీస్కి వెళ్ళినా అక్కడ నుంచి డైవర్ట్ చేసి మళ్ళీ ఆ స్టేషన్కి పంపించి లాగ్ చేపిస్తున్నారు సార్. మాట మాటకి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నా మాకు ఏమి అవ్వట్లేదు సార్. అందుకే ఇలా ఇక్కడ ఉంటున్నాము.
ఇప్పుడు మీకు పోలీస్ రక్షణ కావాలని కోరుకుంటున్నారా, లేకపోతే మరి దేనికోసం?
మరి అసలు స్టేషన్కి ఎందుకు వచ్చారు?
మాకు కంప్లైంట్ ఫైల్ చేసి ప్రాణ రక్షణ నుంచి కొంచెం సహాయం చేయండి, మాకు ప్రాణ నష్టం ఉంది, దానికోసం మేము ఫైట్ చేయాలనుకుంటున్నాము. మా కంప్లైంట్ తీసుకొని ఇదిగోండి సార్,
పోలీసులు కూడా సపోర్ట్ ఇవ్వట్లేదు సార్. కంప్లైంట్ రాసుకొని తెచ్చుకున్నాం కదా సార్, ఇక్కడ రాయనివ్వట్లేదు అనేసి ఎక్కడ ఏ స్టేషన్, మేము ఇప్పుడు వచ్చి 3 స్టేషన్స్కి వెళ్ళాం సార్.
ఇదిగో రాసుకొని వచ్చాక ఇక్కడ అవ్వదు అని చెప్పేసి అంటున్నారు.
కమిషనర్ ఆఫీస్ కూడా వెళ్ళాం, అక్కడికి వెళ్తున్నా రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పి.
ఏ ఏ స్టేషన్కి వెళ్ళారు?
వైజాగ్లో ఎయిర్పోర్ట్ జోన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, ఇంకా 5th town police స్టేషన్కి వెళ్ళాము, కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాము. ఎక్కడ రెస్పాండ్ అవ్వట్లేదు.
ఇక్కడ కూడా లేదు సార్.
ఆఖరికి కమిషనర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ.